మరియు పల్నాడు ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మనం గత సంవత్సరంలో మనకి అందరికీ చాలా అనుభవాలు, చేదులు, తీపి వార్తలు అన్నీ ఉంటాయి. వాటిని చూసుకుంటూ వచ్చే కొత్త సంవత్సరంలో అందరం వాటిలో మంచితనాన్ని తీసుకొని వాటి పోయిన సంవత్సరం అనుభవాలతో రాబోయే కొత్త సంవత్సరంలో వాటిని సరి చేసుకుంటూ, తప్పులను సరి చేసుకుంటూ, మంచిని చేసుకుంటూ ప్రతి ఒక్కరు ఆనందంతో నూతన సంవత్సరాన్ని ఒక ప్లాన్తో విజయాన్ని తీసుకోవడానికి ఒక లక్ష్యం పెట్టుకొని ఆ లక్ష్యాన్ని ప్రతిరోజు ఒక అడుగు ముందుకు వేసుకుంటూ వెళ్ళాలని ప్రతి ఒక్కరికి ఈ కొత్త సంవత్సరం ఆనందాన్ని మరియు అనుభవాల్ని, కొత్త మంచి అనుభవాల్ని తీసుకురావాలని కోరుకుంటూ మళ్ళీ ప్రతి ఒక్క వైసీపీ కార్యకర్తలకు, ప్రజలకు అందరికీ నా తరపున మరియు మా వైసీపీ పార్టీ తరపున ప్రతి ఒక్కరికి నూతన సంవత్సర శుభాకాంక్షలు, అలానే సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాం. Thank you.